Durgam cheruvu పరిరక్షణకు ప్రభుత్వం సిద్ధమైంది. చెరువులో మురుగునీరు చేరి అది కాలుష్యం కాకుండా తగిన చర్యలు చేపట్టనుంది. అందులో భాగంగానే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ ఆదేశాల మేరకు చెరువు పరిసరాలను జలమండలి, జీహెచ్ఎంసీ, రెవెన్యూ ఇతర విభాగాల అధికారులు పరిశీలించారు. చెరువులో మురుగునీరు చేరకుండా తగిన చర్యలు చేపట్టడానికి జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. రహేజా మైండ్ స్పేస్ ప్రాంతాల్లో భవన నిర్మాణ, గార్డెనింగ్, ల్యాండ్స్కేపింగ్ అవసరాల కోసం ఎన్టీపీలో శుద్ధి చేసిన నీటిని వాడుకోవాలని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆదేశించారు. మాదాపూర్ సైలెంట్ వాలీ ప్రాంతాలు క్యాచ్మెంట్ ఏరియాలో ఉత్పన్నమవుతున్న మురుగునీటిని జలమండలి దుర్గం చెరువులో నిర్మించిన రెండు ఎస్టీపీల ద్వారా శుద్ధి చేస్తున్నారు. durgam cheruvu భూగర్భ నీటి మట్టం పెరిగేందుకు, చెరువు హైడ్రాలజీ కాపాడేందుకు ఎస్టీపీలో శుద్ధి చేసిన నీటిని చెరువులోకి వదిలిపెడుతున్నారు. ఇతర ప్రాంతాల నుండి అధికంగా వచ్చే మురుగునీరు చెరువులో కలవకుండా వెయ్యి ఎంఎం డయా పైప్ లైన్ను మాదాపూర్ పెట్రోల్ బంక్ నుండి మాదాపూర్ వరకు నిర్మించేందుకు ప్రతిపాదనలు సైతం సిద్ధం చేశారు. ప్రస్తుతం ఈ పనులు టెండర్ దశలో ఉన్నాయి. టెండర్ ఖరారయ్యాక వచ్చే మూడు నెలల్లో పైప్ లైన్ నిర్మాణ పనుల్ని పూర్తి చేయనున్నారు. దీనివల్ల లేక్ పార్కుల్లో జరుగుతున్న సీవరేజ్ ఓవర్ఫ్లో కూడా తగ్గనుంది. వర్షాకాలంలో వచ్చే వరద నీరు చెరువులో కలవకుండా వాటర్ డ్రైన్ సైతం నిర్మించనున్నారు. జీహెచ్ఎంసీ ఈ నిర్మాణ పనులను చేపట్టి మూడు నెలల్లో పూర్తి చేయనుంది. durgam cheruvu చుట్టుప్రక్కల నివాసాల నుండి వచ్చే సీల్డ్ డైవర్షన్ మెయిన్లో కలవకుండా సీల్డ్ చాంబర్లు నిర్మించుకోవాలని వారికి నోటీసులు జారీ చేయాలని నిర్ణయించారు. లేక్ చుట్టుపక్కల ఉన్న డైవర్షన్ మెయిన్ మ్యాన్ హోటళ్లను పరిశీలించాలని రహేజా గ్రూప్ సంస్థను ఆదేశించారు. లేక్లో సిఎస్ఆర్ అభివృద్ధి, సుందరీకరణ పనులు చేపట్టినప్పుడు మ్యాన్ హోళ్ల ఎత్తు తగ్గడం కానీ ధ్వంసం కావడం కానీ అలాంటివి జరిగితే గుర్తించి వాటిని మరమ్మతులు చేసి జలమండలి అధికారులతో సమన్వయం చేసుకుని రోడ్డుకు సమాంతరంగా చేయాలని ఆదేశించారు. అలాగే ఒకవేళ డైవర్షన్ మెయిన్ చోకేజీ అయితే డీసిల్టింగ్ చేయడానికి వీలుగా ప్రతి నాలుగో మ్యాన్ హోల్ను రోడ్డుకు సమాంతరంగా నిర్మించి సేఫ్టీ గ్రిల్ ఏర్పాటు చేయాలని సూచించారు. చెరువు భూగర్భ జలాల స్థాయిల్ని కాపాడేందుకు ఎస్డిపిలో శుద్ధి చేసిన నీటిని పార్కులో నిర్వహణ పనులకు, చెట్లు పెంచేందుకు ఉపయోగించాలని సూచించారు.
రహేజా మైండ్ స్పేస్ ప్రాంతాల్లో భవన నిర్మాణ, పార్కు ల్యాండ్స్కేప్ నిర్వహణకు, ఇతర అవసరాలకు తప్పనిసరిగా వంద శాతం రీసైకిల్ వాటర్నే వినియోగించాలని ఎండీ అశోక్ రెడ్డి ఆదేశించారు. అందుకోసం వారం లోపల durgam cheruvu ఎస్టీపీ నుండి ప్రత్యేక పైప్ లైన్ నిర్మించాలని ఆదేశించారు. durgam cheruvu ఎస్టీపీ నుండి ట్రీటెడ్ వాటర్ తరలించి వాడుకునేలాగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఈ ప్రాంతంలోని జీహెచ్ఎంసీ, హెచ్ఎండి అధీనంలో ఉన్న పార్కులు, ల్యాండ్స్కేపింగ్లలో రీసైక్లింగ్ నీటినే వాడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.